Hi everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. చూడండి, ఈరోజైతే నేను చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో ఉండి శాంతిపురం మండలం కదిరిముత్తనపల్లి గ్రామంలో మూడు రాష్ట్రాలకు ప్రసిద్ధిగాంచినటువంటి కోరికొలిచే భక్తుల కొంగు బంగారమై నెలకొని ఉండు శ్రీ సిద్ధేశ్వర స్వామి, శ్రీ బీరేశ్వర స్వామి, శ్రీ బత్తేశ్వర స్వామి, శ్రీ రేణుకా సిద్ధేశ్వర స్వామి, శ్రీ చెన్నకేశ్వర స్వామి వాళ్ళైతే నెలకొని ఉన్నారండి. ఇక్కడైతే కురుబ కులస్తుల పెద్ద దేవరైతే జరుగుతుందండి. కురుబ కులస్తుల పెద్ద దేవరైతే తొమ్మిది సంవత్సరాలకు ఒక్కసారి వస్తుందండి. చూడండి, ఇప్పుడైతే నేను అక్కడికి వచ్చేసాను. చూడండి, అక్కడి నుంచి అండి ఇక్కడ టూ వీలర్సు ఒక్కటే వదులుతున్నారు. ఇక్కడ వరకు అయితే కార్లు కానీ ఆటోలు కానీ వదలలేదు. ఇక్కడున్న కార్లు ఆటోలు అయితే పొద్దున్న టెన్ ఓ క్లాక్ ముందు వచ్చిన వెంట ఆ పైన అయితే నాకు వదలలేదు వాటిని అయితే. మేమైతే టూ వీలర్లోనే వచ్చాము కాబట్టి మేమైతే వెళ్ళిపోతున్నాము. మిగిలిన వారైతే త్రీ కిలోమీటర్స్ పైన అయితే నడుచుకొని వచ్చే వస్తూ ఉన్నారండి. చూడండి, మేమైతే ఇప్పుడైతే వచ్చేసాము. ఇక్కడికైతే వస్తూ ఉండగానే మా అమ్మ వాళ్ళు అయితే ఎదురుపడ్డారు. మా అమ్మ వాళ్ళు ఇదైతే మా ఊరు వాళ్ళండి, మా అమ్మ వాళ్ళ ఊరు వాళ్ళు. వీళ్ళు మాకు చెప్పినారు. సరే వాళ్ళ ఇంటికి వెళ్దాము అనుకున్నాము. ఫస్ట్ అయితే గుడికి వెళ్ళేసి వచ్చేస్తామని అయితే మా ఇంటి ఆయన అన్నారు. సరే అని అయితే ఇప్పుడు నేనైతే గుడికి వెళ్ళిపోతున్నాము. చూడండి, ఇక్కడైతే తొమ్మిది సంవత్సరాలకు ఒకసారి అంట ఈ జాతర అయితే జరిగేది. వీళ్ళకైతే చాలా పద్ధతులు ఉంటాయండి. చూడండి, ఇక్కడైతే బసవేశ్వర స్వామి అయితే ఉన్నారు. చూడండి, ఈడైతే మూడు రోజులుగా హోమాలు అన్నీ బాగా జరిపారంట. మంచి మంచి నాటకాలు, హరికథలు. ఇక్కడైతే చూడండి కలశాలు పెట్టి బాగా పూజలు చేశారంట. మనమైతే రాలేదు, నేనైతే ఈరోజే వచ్చాను, వాళ్ళు చెప్పారు. ఇంకైతే నేనైతే టెంపుల్లోకి వెళ్తూ ఉన్నాను. చూడండి, ఈ సైడ్లో అయితే ఇలా ఉంది కదా. ఇక్కడైతే నాలుగు వందల ఇండ్ల వారు అంటండి వచ్చేది ఇక్కడికైతే. అక్కడ ఉన్న గూట్లో అయితే దేవుళ్ళని పెట్టింటారంట. ఒక్కొక్కరు ఒక్కొక్క గూట్లో అయితే పూజలు చేసుకోవాలి అలా అండి, అందుకని అలా పెడతారంట. ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళిపోతున్నాను. చూడండి, ఇక్కడైతే గుడి లోపలికైతే వచ్చేస్తున్నాను. ఇక్కడైతే ఈ పూజకి అయితే వీళ్ళైతే మూడు రోజులు ముందుగానే అక్కడైతే టెంట్లు వేసుకోవాలంటండి. మూడు రోజులు ముందుగా టెంట్లు వేసుకొని అయితే అక్కడికి వెళ్ళిపోతారు. మూడు రోజులు అక్కడే ఉంటారు వాళ్ళు. యాక్చువల్గా బ్రహ్మోత్సవాలు అయితే ఫైవ్ డేస్ జరుగుతాయి. దాంతో వీళ్ళు మూడు రోజులు అక్కడైతే టెంట్లోనే ఉండాలి. అన్నీ తినేకి వంటకన్నీ అక్కడికే ఎత్తుకొని పోయేసి అందరూ అక్కడే చేసి పెట్టుకొని తినుకొని అయితే ఉంటారు. రెండో రోజైతే అందరూ బంధువులకి అందరికీ చెప్తారు. వాళ్ళైతే పెద్దవాళ్ళకు ఉంటారు కదండి, అందరికీ బట్టలు పెడతారు. బట్టలు పెడతారు. పోయే వాళ్ళకు కూడా కొందరికైతే బట్టలు వాళ్ళు శక్తానుసారం అండి. కొందరైతే శారీస్ పెడతారు, కొందరైతే బ్లౌజులు ఇస్తారు. అలా పెట్టి పంపిస్తూ ఉంటారు. ఇక్కడైతే చూడండి, వీళ్ళైతే ఉత్సవమూర్తులండి. అక్కడైతే మా ఇంటి ఆయన మొక్కుంటున్నారు. ఉత్సవమూర్తులు షడిగోపురం పెడుతున్నారు పెద్ద ఆయన అయితే. ఇలా పెట్టేసి బయట వచ్చేసాం గుడి నుంచి అయితే.
మహాతల్లి శశికళ గారు చాలా గొప్పగా మాకు ఆడబిడ్డగా ఆశీర్వాదం చేసి అభినందిస్తూ ఆశీర్వదిస్తూ శ్రీ సిద్ధేశ్వర స్వామి, శ్రీ బత్తేశ్వర స్వామి, శ్రీ బీరేశ్వర స్వామి, రేవణ సిద్ధేశ్వర స్వామి.
ఈమైతే ఆ గుడి ధర్మకర్త గారిని అయితే పొగుడుతూ ఉంది. హరికథ అయితే జరుగుతూ ఉంది.
మరి అమలాల.
ఇప్పుడైతే ఇంకా మేమైతే వీళ్ళ ఇంటి దగ్గరకు అయితే వచ్చేసాము. మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కలోనే ఉంటారు ఈ అన్న వాళ్ళు కూడా. చూడండి, మా అమ్మ కూడా వంట వడ్డిస్తూ ఉంది భోజనం అయితే. మా అమ్మ పక్కన వడ్డిస్తున్నారు కదా ఆ అబ్బాయి, ఇంకా ఈ అన్నండి. ఈ అన్న ఇద్దరు, వాళ్ళిద్దరు అన్న తమ్ముళ్ళు. ఈ అన్న అయితే పోలీసు, ఆ అబ్బాయి అయితే ఏపీఎస్ఆర్టీసీలో అయితే పనిచేస్తాడు. చూడండి, వీళ్ళంతా అయితే మా ఫ్రెండ్సే, మా ఇంటి ఆయన ఫ్రెండ్స్ ఈ అన్న వాళ్ళందరూ. అందరూ అయితే కలిసి మేమైతే వాళ్ళు వస్తారని వెయిట్ చేసాము. వాళ్ళు వచ్చేది లేట్ అవుతుందేమో, ఇంకా మాకైతే ఎక్కువ మంది చెప్పినారు, అన్ని ఇండ్లకి వెళ్ళేసి రావాలి కదా అని అయితే మేము భోజనం చేసేసాము. వాళ్ళైతే అన్నంకి వచ్చారు. ఇలా అయితే అందరికీ అయితే భోజనాలు పెట్టేసి ఇంక నేనైతే అన్నం వడ్డిచ్చేసి అయితే అన్నంకైతే నేను వీళ్ళ ఇంటి దగ్గర అయితే కుంకుమ పెట్టుకొని ఇంకొకరు చెప్పారు కదా వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. వీళ్ళైతే ఇప్పుడు బట్టలు పెట్టి వీళ్ళు ఆడబిడ్డలకు వీళ్ళు పెట్టాలంట, వాళ్ళు వీళ్ళకి పెట్టాలంట, అలా అంటండి. వీళ్ళైతే ఈవినింగ్ అయితే చూడండి ఇంకొక ఇంటి దగ్గరకు అయితే వచ్చేసాను. ఇక్కడ కూడా కుంకుమ పెట్టుకునేసి నేనైతే కనబడలేదండి, ఎందుకంటే నేనే వీడియో తీసుకుంటున్నా కాబట్టి నేనైతే ఎక్కడ కొంచెం కనబడట్లేదు, వేరే వాళ్ళు తీసింటే కనబడేదాన్ని, అందుకని నేను కనబడలేదు. చూడండి, ఇంకొక అక్క ఈ అక్క అయితే ఇంకో తావైతే కుంకుమ పెట్టుకునేస్తూ ఉన్నా. వీళ్ళు ఈవినింగ్ వరకు అయితే ఇలానే అందరూ వచ్చిన వాళ్ళకి అందరికీ పంపించేసి ఈవినింగ్ అయితే తలపైన అయితే టెంకాయలు నడుపుతారండి. కొందరు పెద్దవాళ్ళు పూజారులు ఉంటారు, వాళ్ళు టెంకాయలు నడుపుతారు. అది అయిపోయిన తర్వాత వీళ్ళైతే వీళ్ళు పుట్టింటి వాళ్ళైతే శారీ తెచ్చింటారు. అవి ఎత్తుకొని దీపం పెట్టుకొని అయితే వీళ్ళు గుడికి ఎత్తుకొని పోయి దీపం చెల్లిస్తే ఆ రోజు అయితే సరిపోతుందంట. అది అయిపోయింటే ఆ రోజు కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ఈరోజు అయితే ఇంకొక ఇంటికైతే వచ్చేసానండి. అన్నీ ఆరు ఏడు ఏడు ఇండ్లు అయ్యాయండి నాదైతే. ఓకే అండి, బాయ్.